హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda Jewellers Hanumakonda. హన్మకొండకు వచ్చేసినాం, బంగారం తెచ్చేసినాం. ఎట్లున్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే మస్తున్నా, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మా నాన్న పుట్టినూరు, మ- నేను ఇక్కడికి వచ్చి నా వాయిస్ ద్వారా మిమ్మల్ని అందరినీ పలకరించడం నాకు చాలా సంతోషంగా ఉందండి. So thank you so much watching. ఎవరైతే మా యూట్యూబ్ ఛానల్ ఆదరిస్తున్నారో వాళ్ళందరికీ పేరు పేరున thank you. So ఈ రోజు మీకోసం బుట్టల దిద్దులు తీసుకొని వచ్చిన, చూసేయండి. మా ముకుంద జ్యువెలర్స్లో విఏ చాలా తక్కువ అండి, టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే, మేకింగ్ ఛార్జెస్ లేవు. సో ఇంకెందుకు ఆలస్యం, షాపింగ్ చేస్తే చాలా లైట్ బడ్జెట్లోనే అయిపోతుంది అనమాట. సో బ్యూటిఫుల్ కలెక్షన్ మీకోసం తీసుకొచ్చాను, బ్రైడల్ కలెక్షన్ తీసుకొచ్చాను, లైట్ వెయిట్ కూడా తీసుకొచ్చాను, చూసేయండి. సో ఫస్ట్ చూస్తున్న ఐటమ్ వచ్చేసి మనకి ఈ బుట్టల దిద్దులు వచ్చేసి మనకి ఇరవై గ్రాముల్లో వచ్చేస్తున్నాయండి, ట్వంటీ గ్రామ్స్ అనమాట. సో మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు, నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము, చూసేయండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, ఎంత బాగుందో కదా. కేవలం మనకి ట్వంటీ గ్రామ్స్లో వచ్చేస్తున్నాయి, అంటే రెండు తులాల్లో వచ్చేస్తాయండి. చూడటానికి గ్రాండ్గా ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను. అండ్ నెక్స్ట్ ఐటమ్ చూసేయండి. మీకు ప్రతిదీ కూడా నేను చూపిస్తూ నెట్ వెయిట్ చెప్తున్నానండి, నోట్ చేసుకోండి. టైం మీరు లాంగ్ వీడియో ఎక్కువ లెంత్ ఉంటే ఎవరు చూడట్లేదు కదండి, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తున్నాను. మీ టైం అసలు వేస్ట్ చేయను. ఇది వచ్చేసి మనకి thirteen point five double zero మిల్లీగ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. సో ఇంకెందుకు ఆలస్యం, దీన్ని కూడా మీరు షాపింగ్ చేసుకోవాలనుకుంటే ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు, చూసేయండి. అండ్ ఇంకోటి వచ్చేసి twelve point seven eighty three milligrams అండి. Twelve point seven eighty three మిల్లీగ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. బ్యూటిఫుల్గా ఉంది, చెవుకి అసలు నిండుగా ఎంత ఎంత బాగుంటుందో చూడటానికైతే. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా చాలా మ్యాచ్ అవుతుందండి, చాలా చాలా బాగుంది. సో ఇంకెందుకు ఆలస్యం, మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. మూడు చూసారు కదా, ఇంకా మూడు ఐటమ్స్ చూపిస్తాను, చూసేయండి. పద్నాలుగు గ్రాముల్లోనే ఈ అదిరిపోయే earrings అవైలబుల్గా ఉన్నాయండి. కేవలం పద్నాలుగు గ్రామ్స్ అన్నమాట. మా ముకుందా జ్యువెలర్స్లో చెప్పాను కదా, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసండి పద్దెనిమిది గ్రాముల ఐదు వందల యాభై, eighteen point double five zero మిల్లీగ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. Nine one six hallmark earrings అండి ఇవన్నీ కూడాను, చాలా beautiful collection. And last one వచ్చేసి చాలా లైట్ వెయిట్లో తెచ్చేసినండి. కేవలం మనకి ఎనిమిది గ్రాముల నాలుగు వందల ఎనభై ఏడు మిల్లీగ్రామ్స్లో వచ్చేస్తుంది. సో ఇలాంటి earrings ఇంకా బోల్డ్ అండి మన దగ్గర కలెక్షన్ ఉన్నాయండి. ఏదో మర్చి కోసం మీకు కొన్ని చూపిస్తున్నాము. వెంటనే మన షోరూమ్కి విజిట్ చేయండి, లేదా ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. అంతకంటే ముందు మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.